కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుబాయ్ నుంచి రాష్ట్రంలోని అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మంటల్లో చిక్కుకొని పెద్ద సంఖ్యలో ప్రయాణికులు చనిపోవడంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి సహాయక చర్యలను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు అత్యుత్తమ వైద్యాన్ని అందించాలని ఆదేశించారు. హోంమంత్రి, రవాణా శాఖ మంత్రి, సీఎస్, డీజీపీ, స్థానిక డీఐజీ, జిల్లా కలెక్టర్, ఎస్పీతో ఫోన్లో మాట్లాడి ప్రస్తుత పరిస్థితిని సమీక్షించారు. మృతదేహాలను త్వరితగతిన గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించాలని, బాధిత కుటుంబాలను ఆదుకోవాలని సూచించారు. గాయపడ్డ వారికి పూర్తి స్థాయిలో వైద్యం అందేలా అధికారులు, మంత్రులు దగ్గరుండి పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఘటనపై పూర్తి విచారణ జరిపి నివేదిక సమర్పించాలని ఆదేశించారు. కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాద ఘటన అనేక కుటుంబాల్లో తీరని విషాదాన్ని నింపింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ట్రావెల్స్ బస్ బైక్ను ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదానికి గురైన బస్సుపై తెలంగాణలో 16 చలాన్లు ఉండగా 23,120 ఫైన్లు పెండింగ్లో ఉన్నాయని తేలింది. 2024 జనవరి 27వ తేదీ నుంచి 2025 అక్టోబర్ 9వ తేదీ వరకు ఈ బస్సు 16 సార్లు ట్రాఫిక్ నిబంధనలను క్రాస్ చేసినట్లు తెలిసింది. 9 సార్లు నో ఎంట్రీ జోన్లోకి ప్రవేశించడంతో జరిమానాలు పడ్డాయి. హై స్పీడ్ డేంజరస్ డ్రైవింగ్ ఉల్లంఘనల పైన చలాన్లు పడినట్లు తెలిసింది. ఇక ప్రమాదానికి గురైన బస్సు DD01 N9490 నెంబర్తో రిజిస్టర్ అయినట్లు ఏపీ రవాణా శాఖ తెలిపింది. ఈ బస్సు ఫిట్గానే ఉందని, బస్సును బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయని పేర్కొంది. కావేరీ ట్రావెల్స్ పేరిట రిజిస్ట్రేషన్ చేసి బస్సు నడుపుతున్నారు. ఇక 2018 మే 2న బస్సును డామన్ డయ్యూలో రిజిస్ట్రేషన్ చేశారు. ఈ బస్సుకు 2030 ఏప్రిల్ 30 వరకు టూరిస్ట్ పర్మిట్ జారీ అవ్వగా ప్రమాదానికి గురైన బస్సు ఫిట్గా ఉంది. ఇక 2027 మార్చి 31 వరకు ఫిట్నెస్ ఉంది. 2026 ఏప్రిల్ 20 వరకు బస్సుకు ఇన్సూరెన్స్ ఉంది. ఇక బైక్ను బలంగా ఢీకొట్టడం వల్లే బస్సులో మంటలు వచ్చాయి. అన్ని కోణాల్లో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నట్లు రవాణా శాఖ వివరించింది. దర్యాప్తు నివేదిక మేరకు భవిష్యత్తులో ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకుంటామని తెలిపింది.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు పరిధిలో జరిగినటువంటి బస్సు యాక్సిడెంట్ ప్రదేశంలో ప్రస్తుతం రవాణా శాఖ మంత్రి ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ ప్రమాదం ఎట్లా జరిగింది, ఎట్లా దీని గురించి?
ముఖ్యంగా ఈ ప్రమాదం చాలా దురదృష్టకరం. అది కూడా మన గడ్డపైన జరగడం కూడా చాలా దిగ్భ్రాంతికి లోనవుతున్నాం. పొద్దున్న 3 గంటలకు ఈ ప్రమాదం జరగడం వల్ల ప్రాణ నష్టం చాలా ఉందండి. ముఖ్యంగా ఈ ప్రమాదానికి కారణం ఒకసారి ఆలోచిస్తే, మోటార్ సైకిల్ను ఢీకొనడం వల్ల ఫ్లేమ్స్ వచ్చి బస్ అంతా విత్ ఇన్ సెకండ్స్ మినిట్స్లోనే కాలిపోవడం జరిగింది. ఇది జరిగిన టైమింగ్ కూడా మార్నింగ్ 3 గంటలకు కాబట్టి ఆ టైంలో గాఢ నిద్రలో ప్యాసింజర్స్ ఉండడం వల్ల ఎక్కువ మృత్యువాత పడడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా విత్ ఇన్ అవర్సే మేము ఇక్కడ రెస్పాండ్ కావడం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా సంబంధిత ప్రజాప్రతినిధులు అధికారులకు దిశానిర్దేశం చేయడం వల్ల మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఆ కుటుంబాలకు మేము చేదోడు వాదోడుగా ఉంటాం. మా ప్రభుత్వం కూడా వాళ్లకు ఆదుకుంటుందని తెలియజేసుకుంటున్నాం. ఎవరైతే దీంట్లో క్షతగాత్రులు ఉంటారో వాళ్ళకు కూడా కార్పొరేట్ వైద్యం అందించేదానికి కూడా వెనుకడగం. రాష్ట్ర ప్రభుత్వం ఓ బాధ్యతగా ఈ యాక్సిడెంట్ తీసుకొని వాళ్ళ కుటుంబాలకు వెన్నంటుంటుందండి.
సార్, మొత్తం ఎంతమంది ప్రయాణికులు బస్సులో ప్రయాణిస్తున్నారు? అందులో ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది సురక్షితంగా బయటపడ్డారు?
టోటల్ 39 మంది ప్రయాణికులు రికార్డ్ అయిందండి. దాంట్లో 19 మంది మృత్యువాత పడ్డారు. మిగతా వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
అయితే సార్, ఈ బస్సుకు సంబంధించి పర్మిషన్స్ అట్లా ఏమన్నా తీసుకొని ఉన్నారా, లేకపోతే ఏదైనా తప్పిదం జరిగింది?
ముఖ్యంగా 100లో ఏదో ఒకటి కన్ను కప్పి బస్సులు రోడ్లపై తిరుగుతాయేమో కానీ ఇప్పుడున్న అత్యున్నత వ్యవస్థ వల్ల ఎక్కడా ట్యాక్సులు పెండింగ్ ఉన్న వాళ్ళు, ఇన్సూరెన్సులు పెండింగ్ ఉన్న వాళ్ళు, ఫిట్మెంట్ లేని వాళ్ళను రోడ్డుపైన తిరగనిస్తే పరిస్థితి ఇప్పుడు ఉండదండి. భారతదేశంలో ఉన్న చట్టాలు అలాగనే రాష్ట్రాల్లో కూడా మన డిపార్ట్మెంట్లు క్షుణ్ణంగా పరీక్షిస్తాయి. ఇక్కడ సమస్య ఒకటే, బస్సు యొక్క రిజిస్టర్ నెంబరు అదేం కాదు. ఎందుకంటే ఆల్ ఇండియా పర్మిట్ ఉండే బస్సు కాబట్టి అది ఎక్కడైనా తిరగచ్చు. ఈరోజు ఈ ప్రమాదానికి కారణం ఏదైతే ఉందో అన్వేషిస్తున్నాం. డ్రైవర్ యొక్క తప్పిదం ఉందని చాలామంది చెప్తున్నారు కాబట్టి ఇలాంటి ఘటనలు రాబోయే కాలంలో జరగకుండా చూసుకుంటాం.
సార్, ఇప్పుడు డ్రైవర్ అయితే పోలీసులు అదుపులో ఉన్నారా? డ్రైవర్ అదుపులో తీసుకున్నారా? వాళ్ళ మీద ఎలాంటి కేసులు బనాయించే అవకాశం ఉంది?
తప్పకుండా ఏదైతే చట్టాన్ని ఎవరు వ్యతిరేకించి ఏం చేయలేం. నిజంగా డ్రైవర్ది తప్పు ఉంటే తప్పకుండా శిక్షార్హుడే. దాని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంది.
సార్, యాజమాన్యం మీద కూడా ఏదైనా చర్యలు
అదే అండి చెప్తున్నా కదా, టెక్నికల్గా యజమానికి డ్రైవర్కు ఏముండదు కదా దీని మీద. ఆయన యజమాని ఉండొచ్చు, డ్రైవర్ తప్పిదమైతే డ్రైవర్ మీద తీసుకుంటాం, యజమాని తప్పైతే యజమాని మీద తీసుకుంటాం. అది సెకండరీ ప్రాసెస్ అండి. ఇప్పుడు మన ముందర ఉండే కర్తవ్యం ఒకటే, ప్రమాదంలో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కుటుంబాలను ఆదుకునే పనిలో ఈ ప్రభుత్వం ఉంది. అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళకి నాణ్యమైన ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ పనిలో ఉన్నాం.
చూస్తున్నారు కదా, ఇది ఏదైతే ప్రమాదానికి సంబంధించి మంత్రి తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఏదైతే ఈ ప్రమాదం జరిగిందో డ్రైవర్ తప్పిదం ఉందని చెప్పి కూడా ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. దీనికి సంబంధించి డ్రైవర్ని కూడా ఇప్పటికే అదుపులోకి తీసుకున్నాము. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్నారు కేవలం 36 మంది టికెట్ రిజర్వేషన్ చేసుకుని బుకింగ్ చేసుకుని వాళ్ళు మాత్రం ప్రయాణిస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళంతా కూడా మధ్యలో ఎక్కినటువంటి వారు వాళ్ళకు అందులో కేవలం ఒక 19 మంది మాత్రం, 12 మంది మాత్రమే బయట సురక్షితంగా పడగలిగారు. స్వల్ప గాయాలతో బయటపడగలిగారు. ఆ మిగతా 22 మంది మాత్రం ఇక్కడ బస్సు ప్రమాదంలో మృతి చెందినట్లుగా ఒక నిర్ధారణకు అయితే వచ్చారు. వాళ్ళని కూడా త్వరలోనే ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ బంధువులకి మృతదేహాలను అప్పగించే పనిలో పడ్డామని చెప్పి కూడా తెలుపుతున్నారు.